సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఎవరి దగ్గరికన్నా వెళ్ళి, స్టోరీ మేకర్స్, డైరెక్టర్స్, ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఒక సినిమా చేద్దాం నాతో అని మీరు నోరు తెరిచి అడగడానికి చాలా మొహమాట పడతారు.
యాహ్! హ్మ్.
You just don't get into that conversation also.
హ్మ్.
అంటే నేను unless it comes its way and tap your door.
లే లేదండి. నేను అడుగుతానండి. నేను అడుగుతాను.
అవునా?
అంటే లైక్ అంటే నాకు అందరితో పరిచయం లేదు. కానీ పరిచయం ఉన్న వాళ్ళతో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Rajamouli గారు ఒక I think 15 సంవత్సరాల క్రితం అనుకుంటా.
చాలా మొహమాట పడతారు.
నేను Rajamouli గారి దగ్గరికి, 15 సంవత్సరాలు కాదు, it's more than that. Almost 20 years back నేను వెళ్ళి ఆయన అడిగాను నేను.
Is it?
మీకు ఏదైనా ఉంటే నాకు చెప్పండి. I'd like to work with you. It'd be an honour to work with you అని అడిగాను నేను. అలాంటి సందర్భాలు ఉన్నాయి. అంటే నేను ప్రత్యేకంగా ఆయన దగ్గరికి వెళ్ళాను because I had immense, this was about 20 years ago almost, 2008లో.
అవునా?
And అలాగా నాకు నచ్చిన డైరెక్టర్స్ ఎవరి దగ్గరైనా ఉంటే నేను I definitely tell, మీకు ఏదైనా ఉంటే నాకు ఒక, if you have anything for me or I'd like to work with you, if you like to work with me, అడుగుతానండి.
How sweet. చాలా మొహమాటం, అసలు నోరు తెరిచి మాట్లాడలేరు, అడగలేరు ఈ విషయాల్లో అన్నది ఒక టాక్.
దాంట్లో అస్సలు
అందుకనే I wanted to ask you that.
లేదండి.
లేదా?
నేను అడుగుతాను నేను.
ఓకే.
నేను అంటే వాళ్ళకి ఆ బ్యాండ్ విడ్త్ ఉండాలి కదా! ఎందుకంటే యాహ్!
యాహ్! అది టోటల్లీ అగ్రీయబుల్. కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
యాక్చువల్లీ ఇప్పుడు Rajamouli గారి టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి mahesh babu గారు మీకు ఎంత క్లోజో అందరికీ తెలుసు.
యాహ్!
ఇప్పుడు వాళ్ళిద్దరు కాంబినేషన్‌లో Rajamouli గారు, mahesh babu గారి సినిమా జరుగుతోంది.
హ్మ్.
Which is high hype ఇప్పుడు నడుస్తుంది కాబట్టి దాని నుంచి మీ ఎక్స్‌పెక్టేషన్ దగ్గర నుంచి మీరు అందులో ఏమన్నా కనిపించే స్కోప్ ఉందా?
హ్మ్. Yeah!
అది ఎప్పుడన్నా అసలు వర్కౌట్ చేశారా? ఆ రకంగా ఆలోచించారా?
Well, it would be nice if I could be a part of that film, but see, that's one of the most anticipated films, at least for me, because he's Rajamouli garu, as for many of, just like for many Indians, for many people of the world, he's one of my favorite directors, and Mahesh, of course, నేను చాలాసార్లు చెప్పాను, నా మిత్రుడే కాకుండా he is my favorite actor in Tollywood.
Wonderful. He's like a look up to person Mahesh.
And for that matter నాకు బాగా ఇష్టం, నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం, మా స్నేహితులప్పటి నుంచి బాగా ఇష్టం, యాజ్ ప్రొఫెషనలీగా కూడా యాజ్ అన్ యాక్టర్ బాగా ఇష్టం. So I'm very very excited about the film and I'm just so ఏం అంటే నేను ఏం జరుగుతుంది అన్ని అప్డేట్స్ ఏంటి ఆ రకం కాదు. I'm just waiting for it to come out. I'm just waiting for it to the trailer. Like, I'm just anticipating it so much because this was a
So మీరు కూడా మాలానే ఏం జరుగుతుంది?
Yeah, of course.
ఎలా ఉంటుంది? అన్న మూమెంట్‌ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు.
Of course, of course అండి. Of course, of course. Yeah! Really looking forward to it.
Great. ఇండస్ట్రీలో మొబైల్‌ని అతి తక్కువ వాడే వాళ్ళలో అతి తక్కువ, తక్కువ టు the extreme level అనుకోండి.
హ్మ్. హ్మ్.
అందులో Sumanth గారు ఒకరు అన్నది ఒక టాక్. Yes or no?
నిజంగానా?
Yeah!
అంటే
అంటే నేను బాగా ఎక్కువ వాడతాను. బట్ మీరు అనుకున్న వాటికి కాదు. అంటే లైక్ నేను సోషల్ మీడియాకి ఎక్కువ వాడను. లేదు ఇంటర్నెట్ బ్రౌజ్ చేయడానికి ఎక్కువ వాడను. Like I use my phone like a lot to view, like నేను యూట్యూబ్‌లో ఎక్కువ చూస్తాను నేను కొన్ని ఛానెల్సు. కొన్ని.
అంటే ఎలాంటివి చూస్తారంటే all informative, educative, news ఇలాంటివా?
no, సరదాగే. లైక్ నాకు కొంచెం టెక్ వీడియోస్ అంటే బాగా ఇష్టం నాకు.
అచ్చా!
I like automotive videos. సినిమాల గురించి కొన్ని పాడ్‌కాస్ట్‌లు వింటా ఉంటాను. Like the video podcasts, like movie reviews or something like that. అంటే ఆ పాడ్‌కాస్ట్ కల్చర్ మన ఇండియాలో కొంచెం నేసెంట్ స్టేజ్‌లో ఉంది. ఎర్లీ స్టేజ్‌లో ఉంది. బట్ నాకు పాడ్‌కాస్ట్‌లు అంటే బాగా ఇష్టం నాకు ఎప్పటి నుంచో. అండ్ యూట్యూబ్ నేను రెగ్యులర్‌గా చూస్తాను నేను. Like for these tech videos, like for movies, for pop culture, like follow అవుతా ఉంటాను. బట్
సో, బేసికల్‌గా రీల్స్, షార్ట్స్ ఇది కాదు మీ ఇంట్రెస్ట్.
నేను అయి చూడనండి. రీల్స్, షార్ట్స్ నా పెద్ద నా ఇంట్రెస్ట్ కాదండి. I know they're very important. ఇప్పుడు మన ఇంటర్వ్యూని రీల్స్ చేసి, షార్ట్స్ చేసి, అది పబ్లిసిటీ కట్ చేసి, ఇది చేసి, అది చేసి చేస్తారని నాకు తెలుసు. అది it's fine. It's like it's marketing yourself, it's marketing the film. It's all important. మనం ఏమంటారు, నేను I'm not a skeptic about that. నేను మన అందరూ కాలంతో పాటు ఇవాల్వ్ అవ్వాలి అంతే. బట్ నేను సోషల్ మీడియా యాహ్!
ఓహో! అలాంటిది ఒకటి ఎగ్జిస్ట్ అవుతుంది అని తెలుసుకున్నారు అంతే.
అంతే. కానీ నేను I'm not very active on social media.
ఎందుకు? Is there any specific reason about it?
నేను అలా no, my personal feeling is I'm అది బ్యాలెన్స్డ్‌గా ఉపయోగించుకోవాలి దేనికైనా. ఇప్పుడు నేను కేవలం నా సినిమాని మార్కెట్ చేయటానికి, సినిమాని పబ్లిసైజ్ చేయటానికి నేను నా సోషల్ మీడియా వాడుకుంటాను. అంతే.
Not much of your personal life into that.
Yeah! Not much of my personal life. అంటే I like to remain a little bit of a mystery, little. నాకది కొంచెం ఇష్టం. You shouldn't be an open book. At least I don't like to be an open book completely.
Oh!
Yeah!
అంటే యూజువల్లీ బయట పడడం ఇష్టం లేదు అన్న యాంగిల్ విన్నాను కానీ, మిస్టీరియస్‌గా ఉంచాలి అన్నది కొత్తగా అనిపిస్తుంది నాకు.
మిస్టీరియస్ అంటే ఒక చిన్న ఆరా ఉండాలి. అంటే లైక్ అది yeah!
Mystery is different, aura is different కదా!
Something like that. అంటే అన్నీ తెలియకూడదు. ఏంటో వీటిలో ఒక చిన్న క్వెషన్ మార్క్ ఏదో ఉండాలి నాకు. అండ్ నేను ఎప్పుడు, like I'm an introvert. నేను ఎప్పుడు బయటికి నేను ఎక్కువ ఏమంటారు, I'm not seen much unless ఇప్పుడు సినిమా ప్రమోషన్‌లప్పుడు లైక్ సినిమాకి సంబంధించిన.
మీకది ఎప్పుడూ అనిపించలేదా? Being seen much on the social media is also very important PR trick for being busy or that paparazzi photos.
But it doesn't My personality అండి.
అవునా?
It doesn't suit. అంటే నేను I'm not averse to it. But నేను సినిమాకి సంబంధించింది ఓకే. సినిమాని మార్కెట్ చేయాలి, సినిమాని ప్రమోట్ చేయాలి, వీటన్నిటికీ నేను 100% I give myself to it. But on a personal level ఇక్కడ కనపడాలి, అక్కడ కనపడాలి, ఈ పార్టీలకి వెళ్ళాలి, ఆ పార్టీ అంటే ఆ ఫంక్షన్లో ఉండాలి, ఇది అది నాకు పెద్ద ఏం లేదండి. నాకు అది నాకు
అంటే అసలు పార్టీస్, ఫంక్షన్స్ అవాయిడ్ చేస్తారా? వెళ్ళి ఫోటోస్ అవాయిడ్ చేస్తారా? లేదా ఆ ఫోటోస్‌ని ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టడం అవాయిడ్ చేస్తారా?
నేను జనరల్గా కొంచెం మింగిల్ అయ్యేది కొంచెం తక్కువ.
అవునా?
It's only for సినిమాలకి సంబంధించిన ఏదైనా functions like or any events or like something like that I participate. But జనరల్గా I'm more of a homebody అండి. ఎక్కువ ఇంట్లో
అంటే ఏం చేస్తారండి ఇంట్లో? షూట్ చేస్తారు, వర్క్‌కెళ్తారు. వర్క్ అయిపోయిన తర్వాత ఇంట్లో you read books.
ఇంట్లో చాలా పనులు ఉన్నాయండి. ఇంట్లో చాలా పనులు ఉన్నాయి.
అవునా? అమ్మ బాబోయ్!
నేను ఇవాళ మార్నింగే ఒక 2 గంటలు గార్డెనింగ్ చేశాను.
Is it?
ఒక 2 గంటలు వర్కౌట్ చేశాను. ఇక్కడికి వచ్చే ముందు 2 గంటలు మా లాన్లో అందరు కలిసి గార్డెనింగ్ చేసాం. మొక్కలంతా చూసుకుంటూ ఏదో చేస్తాను నా ఇంట్లో. నాకు I like gardening, I like working out. లేకపోతే నా హోమ్ థియేటర్లో పడుంటాను, లేకపోతే నా కుక్కలతో ఆడుకుంటూ ఉంటాను. సో అలా టైం గడిచి రెండు ఉన్నాయి, రెండు.
ఎన్ని కుక్కలున్నాయి మీ దగ్గర? ఆ!
In fact it's one of the birthday today. So వాడికి ఒక చిన్న మంచి ఒక మటన్ పీస్ ఇచ్చి వచ్చాను నేను. <laughs> యా.
<laughs> ఓకే. సో, ఇప్పటి వరకు మీ కెరియర్‌లో మీతో పాటు వర్క్ చేసిన associate directors, assistant directors or the cinematic crew ఎవరినైనా తీసుకోండి.
yeah.
మీరు మీ జర్నీ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు మీతో స్టార్ట్ అయ్యి, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు వేరే లెవెల్‌లో, వేరే పొజిషన్‌లో అంత దాకా ఎదిగి, వాళ్ళతో స్టిల్ మీరు టచ్‌లో ఉండి ర్యాపో ఉన్న వాళ్ళల్లో if you have to name few among them ఉన్నారా? ఎవరినని చెప్తారు? Who is still very close to you and you just have that rapport. Any time call, any time message. Apart from Mahesh Babu గారు మాకు అర్థమవుతుంది. అపార్ట్ ఫ్రమ్
లేదు, even Mahesh also I don't disturb him and all అండి. అప్పుడప్పుడే నేను we don't meet as often as we used to. But నిన్నే నేను మెసేజ్ పెట్టాను, లైక్ అనగనగా అంటే he's holidaying somewhere. So like I just message him. నేను ఎక్కువ డిస్టర్బ్ చేసే రకం కాదు. ఇది ఈ సినిమా రిలీజ్ అయింది నాది.
ఫ్రెండ్స్ మధ్యలో డిస్టర్బెన్స్ ఎందుకుంటుంది సుమంత్ గారు?
I'm like that అండి. నేను కూడా ఇప్పుడు నాకు ఎంత డియర్ ఫ్రెండ్స్ అయినా కూడా నేను I don't see them or talk to them regularly.
హ్మ్.
Like అవసరమైనప్పుడు కలుస్తాము, లైక్ మిస్ అయినప్పుడు కలుస్తాము. But see, I'm kind of a private person. I'm an introverted person. I like doing my thing. And I let my other friends also do their thing. But just మార్నింగే నేను మహేష్కి మెసేజ్ పెట్టి చెప్పాను, ఈ cinema got very good reception, chance దొరికినప్పుడు చూడు అని. అలా I'm in touch with them. Like But at the same time, I like to give everybody space.
అది బేసికల్‌గా that is Sumanth గారు. So you give your space and you maintain your space.
Yeah. Yeah, because I like my space.
Exactly. That's what I meant to say.
<laughs> I like my space. I understand my space. Like, I understand the value of my space. అందుకనే I understand the value of their space also.
కాబట్టి
ఇప్పుడు సో నేను ఎప్పుడు నేను ఎక్కువ లైక్ అందరికీ నేను, లైక్ I said, ఒక స్పేస్ ఇస్తాను. ఎందుకంటే popular అంటే, I mean, I'm thinking I was quite popular.
popular in terms of
ఎందుకంటే నన్ను డెప్యూటీ హెడ్ బాయ్ చేశారు నాకు స్కూల్కి. అంతమంది స్టూడెంట్స్లో నన్ను పట్టుకుని డెప్యూటీ హెడ్ బాయ్గా చేశారు.
అంటే మీరసలు A++ స్టూడెంటా?
I know. అదే విచిత్రం ఏంటంటే, I was never an A student. I was just an above average student, and I was decently good at sports. I was decent at sports. So I never like really దేంట్లోనూ ఎక్సలెంట్గా ఉండేవాడిని కాదు, బట్ జస్ట్ అబవ్ యావరేజ్, అలా డీసెంట్ అబవ్ యావరేజ్. అలాంటి వాడిని స్కూల్ డెప్యూటీ హెడ్ బాయ్గా చేశారు. So I don't know.
And that happened on voting?
Yeah, like the teachers and the students have to vote, like have to vote and they have to take a call.
హ్మ్.
So I think mostly like it's the teachers. So they, I don't know, somehow I was voted to be the deputy head boy of the school. So that's kind of a big honor. And నాకెందుకు ఇచ్చారు బాబు అని నేను అనుకునేవాడిని అప్పుడు.
ఈ క్రష్‌లు, గర్ల్ ఫ్రెండ్స్ స్కూల్‌లో చదువుకునేటప్పుడు you were also popular on those terms?
Yeah, ఉండేవారండి, ఉండేవారు. మరీ ఎక్కువ కాదు, కానీ అందరికీ ఒక చిన్న క్రష్ ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ ఉండకపోతే
మీరెంతమందికి క్రష్ అన్నది కూడా నా పాయింట్.
అది వాళ్ళనే అడగాలి. కానీ I had like maybe one crush or something like that. It's not nothing major. I had one crush. If the girls had a crush on me, you have to ask them.
But మీ నోటీస్‌కొచ్చినాయి because I cannot now go and
Yeah, no, yeah, నోటీస్కి వచ్చిందండి, రెండు మూడు సార్లు నోటీస్కి వచ్చింది that a particular girl has a crush on me.
హ్మ్.
It's all part of school అండి, it's all part of school. Yeah.
I can see the blush even now తెలుసా? <laughs> ఓకే. సో మీ కెరియర్‌లో ఒక అన్‌ఎక్స్‌పెక్టెడ్ కాంప్లిమెంట్, ఒక fan moment kind of compliment మీరేదన్నా taste చేసారా?
అంటే చాలాసార్లు, యా, సినిమాలు బాగుంటాయి, సినిమాలు హిట్ అయినప్పుడు like that praise and applause and compliments వస్తూ ఉంటాయి. కానీ అన్ని ఈ మధ్య నేను అనగనగా కోసం రిలీజ్ అయిన తర్వాత, I think it was day before yesterday, road మీద వెళ్తా ఉన్నాను బైక్ మీద. ఏదో కొత్త బైక్ వస్తే ఊరికే to test it out I went on road. I thought nobody recognize me. ఇంటి బయటే చుట్టూ. So it was an open helmet. ఎవరో గుర్తుపట్టారు. అండ్ గుర్తుపట్టి నేను వెళ్ళిపోతా ఉన్నాను. అనగనగాలో నేను విసిల్ చేస్తాను కదా ఆఖరిలో, లైక్ అలా అనగనగా భయ్యా భయ్యా అని విసిల్ కొట్టారు నేను బైక్ వెళ్ళానండి.
అరే వాహ్!
So I was very happy, I was very happy. అంటే ఎగ్జాక్ట్గా అంటే because it was అనగనగాలో it was a signature moment of Anaganaga. అలాగే చేశాడు ఎవరో ఫ్యాన్ రోడ్ మీద. So it was nice.
So ఈ ఫ్యాన్ మూమెంట్ గురించి మాట్లాడితే సుమంత్ గారు, నేను కూడా మీకు ఒకటి యాడ్ చేస్తాను.
తమ్ముడు ఉన్నాడు నాకు. సో వాడు అప్పుడు థర్డ్ క్లాసో ఫోర్త్ క్లాసో, యువకుడు సినిమా చూసి వచ్చాం. అందులో మీరు దేశభక్తి మీరు చూపించిన విధానం, మీ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందంటే వాడి మీద, he wanted to join the army, the defence forces. అక్కడ నుంచి వాడి జర్నీ అలా స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి పైలట్గా ఇప్పుడు సెటిల్ అయ్యాడు. బట్ ఆ బేసిక్ ఇన్స్పిరేషన్, చాలా సంవత్సరాలు ఆర్మీలోకి వెళ్ళాలని ట్రై చేసి, వాడు ఎగ్జామ్స్ రాసి, ఆ basic point of inspiration was you in the film Yuvakudu.
Oh, I'm so touched. I'm so touched. నేను కొంపదీసి ఇప్పుడు యాక్టర్ అవుతాడు అనుకున్నాను, but I'm glad that he decided to join or whatever their interest in defence forces.
Correct.
Very touched. Thank you అండి.
లేజీగా ఉంటే ఒక డే ఇంట్లో ఉంటే, Sumanth style of a lazy day ఏంటి?
Wow, good question. I get up at about, shooting లేనప్పుడు I get up at about maybe 7:30, 8. I'm a morning person. నాకు మార్నింగ్ అంటే బాగా ఇష్టం. సమ్టైమ్స్ లైక్ ఈవెన్ షూటింగ్ లేనప్పుడు కూడా I get up at 6, 6:30, maximum 7, 8 maximum. And నాకు అట్లీస్ట్ ఒక రెండు కప్పులు టీ చేసుకోవాలి, నేనే చేసుకోవాలి.
మీరే చేసుకోవాలా?
నేనే చేసుకోవాలి. నేనే చేసుకుని మా షుగర్ పాలు తక్కువ, షుగర్ తక్కువ.
షుగర్ లేకుండా? పాలు లేకుండా?
అండ్ రెండు కప్పులు టీ, 2 గంటలు నేను మా గార్డెన్లో కూర్చుంటాను ఏమీ చేయకుండా, ఏదో అలా మొక్కలను చూసుకుంటా, ఆకులను చూసుకుంటా. లైక్ అది ఎక్కడి నుంచి ఇంట్రెస్ట్ వచ్చిందో నాకు తెలియదు. మా తాతగారికి బాగా ఇంట్రెస్ట్. నాకు ముందు ముందు పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. బహుశా ఇప్పుడు కోవిడ్ టైం అప్పటి నుంచి నాకు గార్డెనింగ్ పట్ల, లైక్ ఈ మా ఇంట్లో it's become a hobby. So లేజీగా ఒక 2 గంటలు గార్డెన్లో కూర్చుంటాను. ఆ మొక్కలు ఏదో కట్ చేస్తాను, ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటాను. దాని తర్వాత ఒక 2 గంటలు వర్కౌట్ చేస్తాను. I guess it's not lazy. Working out is not lazy, but ఆ వర్కౌట్లో కూడా చాలా
I understand.
Yeah, it will be like ఒక వెయిట్స్ చేస్తూ, ఒక సినిమా చూస్తూ, లైక్ ఏదో షో చూస్తూ, పాడ్కాస్ట్ వింటూ, like about a 2-hour workout time.
స్లోగా.
Then I'll have like a lazy, like light lunch. No, actually my lunch is very heavy. I just have a lazy home food. I like home food. Then నా enter my home theatre. ఇప్పుడు నా షూటింగ్ లంచ్లో లేదు.
అందులో కూడా మీ చెయ్యి ఉంటుందా? లంచ్లో కూడా? Because it's a lazy day.
అంటే like I had a cook for very many years, family cook. I treat her like my sister. She's like my family member. And I just like plain good home food and హెల్దీగానే తింటాను. 80% of the time హెల్దీగానే తింటాను. And then I spend a lot of time in the home theatre, like watching something, watching movies or shooting లేనప్పుడు I'm almost in my home theatre for something like 5 or 6 hours.